జనసేన మినిస్టర్స్ టీం ఏం చేస్తోంది? పాలనలో స్పీడ్ పెంచిందా? గతంలో జరిగిన తప్పిదాలను తవ్వి తీస్తున్నారా? ప్రస్తుతం వారి తీరిప్పుడు చర్చనీయాంశమవుతోంది.
ఏపీలో ఎన్డీఏ కూటమి కొలువు తీరింది. కొత్త మంత్రులు ఇప్పుడిప్పుడే పరిపాలనపై ఫోకస్ పెట్టారు. తమ తమ శాఖలపై సమీక్షలు చేస్తూ పట్టుకు ప్రయత్నం చేస్తున్నారు. మంత్రుల పనితీరుపై అధికారులు ఓ అంచనాకొస్తున్నారు. మంత్రులు ఎంతవరకు తమ మాట వింటారు, ఏ ఏ మంత్రులతో జాగ్రత్తగా ఉండాలి అన్న అంశాలపై ఇప్పుడిప్పుడే అవగాహనకు వస్తున్నారు అధికారులు. అయితే టీడీపీ, బీజేపీ మంత్రుల తీరు ఓ విధంగా ఉంటే జనసేన మంత్రుల తీరు మరో విధంగా ఉందనే చర్చ ఇప్పుడు పరిపాలన వర్గాల్లో జోరుగా సాగుతోంది. జనసేన మంత్రుల దూకుడుకు అధికారులు బెంబేలెత్తుతున్నట్లు సమాచారం. వారి వారి శాఖలకు చెందిన అంశాలపై అవగాహన పెంచుకోవడమే కాకుండా ఆయా శాఖల్లో ఉన్న అవినీతిని వెలుగుతీసే దిశగా ఇప్పటికే అడుగులు వేయడం ఇప్పుడు అధికారిక వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బాధ్యతలు స్వీకరించిన రోజునే Deputy CM Pawan Kalyan 6 శాఖలపై రివ్యూ చేశారు. 2 రోజుల్లో 10 గంటల పాటు శాఖలపై అవగాహన తెచ్చుకున్నారు. గత ప్రభుత్వం పంచాయతీరాజ్ నిధుల దారి మళ్లింపు విషయంలో పక్కా నివేదిక ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు పవన్. దీంతో అధికారుల గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్లయింది. నిధుల దారి మళ్లింపు అంశంపై రిపోర్ట్ ఇస్తే తమ మెడకే చుట్టుకుంటుందన్న భయం అధికారుల్లో ఉంది. ఈ విషయంలో మంత్రిని ఎలా ఒప్పించాలన్న దానిపై తడబడుతున్నారు. పవన్ మాత్రం సమాచారం కావాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. దాదాపు 5,000 కోట్ల మేర నిధులు దారి మళ్లినట్లు సమాచారం. వైద్య ఆరోగ్య శాఖపై నిర్వహించిన సమీక్షలో PR and RD principal secretary Sasibhushan పై పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదేదో సాకులు చెప్పొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. అటు మరో మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా తనకు కేటాయించిన సివిల్ సప్లై శాఖ అధికారులకు చెమటలు పట్టిస్తున్నారు. ఓ స్కామ్ను బయటపెట్టారు. మండల స్టాక్ లెవెల్ పాయింట్లను తనిఖీ చేసి 184 కేసులు నమోదు చేయించారు. ఇలా అధికారుల్ని పరుగులు తీస్తున్నారు. ఏపీలో ఇదే టాక్ ఆఫ్ the టౌన్గా మారింది.